అమ్మా దొరసాని
అమ్మా దాసులారా.
అబ్బో తే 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 తే.
ఆడ పొంగనని అవ్వ కూడా అంటి పెట్టిండి వేసి రెత్తుకొని వచ్చినావా? ఎవ్వరు ఇంటికి పోయినా కాని బిడ్డ నాకు ఎవ్వరు కూర వేయలే. ఆ పొట్టిదన్న సొట్లు ఇచ్చి ముత్తమంత ముళ్ళ కట్టుకొని వచ్చింది. దాని ముళ్ళకు ముక్కదాలుగా మరి ఏం తెచ్చిందో దాన్ని అడుగు.
అవునే సిట్టి, ఇడువే చెప్పనా?
ఓ ఆగు.
ఆగుడు ఎందుకల్లా మళ్ళా?
అయ్యో
అయ్యో ఎందుకు అయ్యో,
ఉడికరా కాయిన ఉంబగిల్లరా కాగవా?
నేను ఆగను.
అయ్యో ఏది?
ఏది అంటే
అయ్యో ఎటువాయే?
ఎటువే అంటే నేనేం చేయనే?
అయ్యో
ఏం ముళ్ళ కట్టుకొచ్చినావు, ఎక్కడిడిచినావు, ఏడ దురిపినావు, ఎల్లదొచ్చినా ఎవరు లేవట్టి చూస్తున్నావే?
పటెల్ల మల్లవ్వ గింత పచ్చి పులుసు పోసింది.
అవు
ఇక అక్కడికి వచ్చిన ముల్లకి ఇక్కడ నేడిచిన.
దాని కొంచె మాటలు కానీ కొంగుల పులుసు ముళ్ళ కడి తాగుతాదుల్లా. ఓ గిన్నె గిలాసో కటోర పట్టుకొని పోవన్నే
మరి దొరసాని నాకు ఓంగేమని ఇచ్చిందా?
ఓ నీ కఠోరకేమైంది?
నా కటోరకు పక్క ఒక పొక్క వేయింది.
అయ్యో నీ కఠోరకేమైంది?
నా ఈ అంచులు వెళ్ళిపోయినాయి. నేనుండి అన్న చెల్లె అచ్చుకుంటాను ఇంటికాడ ఇంకా కంచర్లో ఇంటికి పోయి మంచిగా చేయించుకరా పోవే అన్న. అవి రెండు పట్టుకున్నది కంచర్ నాగా ఇంటికి పోయింది. ఏ ఎటొచ్చినావు పిల్ల అన్నాడు. ఆయన మాకు బావ అవుతాడు. ఇగో ఆ బావ నీతోటి పని పడ్డది అంటే ఏంది అంటే ఇగో నాది కటోర పక్కకు పొక్కవైంది బావ లక్కొత్త ఉన్నదట. మరి ఇంకోటి ఎవరిదంటే మా అక్క అంచులేడు పైన దగ్గర వస్తంటే ఆడ వెట్టిపోయే మా పడికి రాపో అన్నాడట. మళ్ళీ పోయే వారు కడుపు కుత్త మనిషి కళ్ళు కమ్ముకొని తాగిండు. మా రెండు కటోరలు మూలబడ్డాయి. ఇప్పుడు నీ కటోరే గట్టుకున్నదట.
అట్లా అన్నోళ్ళేవలే
అగో ఎర్ర టీ షర్ట్ ఆయన అంటాడు.
గైనా ఈ గైనకేమరికైనా నాకటు
ఆ ఫోన్ బట్టి ఆడతలేడా? నువ్వు ఎప్పుడు వేసి ఇచ్చినావో ఎప్పుడు చూసిండో నీ కటోర అయినా నాకేమెరక.
ఈ పాడుగా
మళ్ళీ చిత్తరానికి కూతురు పట్టుకొని వచ్చిండు.
అంతేనా? అమ్మవారు చూసినవా తల్లి ముత్యాల కన్యకు 9 గడియలు దగ్గరికి వస్తున్నాయి. ఆ తల్లి నానా బాధలు పడుతున్నది. అమ్మమ్మ నేను తాళలేను.